Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు 1,25,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక వానలు చూసుకుంటే కొన్ని దగ్గర వానలు అయితే భారీగా పడ్డాయి, కొన్ని దగ్గర కొంచెం లైట్గా అయితే పడడం జరిగింది. ఇక మొలకల చెరువు, మదనపల్లి, అనంతపురం ఇక ఏరియాలో అయితే వానలు అయితే బాగానే పడుతున్నాయి. ఇక మదనపల్లిలో కూడా నేను నైట్ అయితే వాన పడింది. మొలకల చెరువులో నైట్ చూసుకుంటే వాన అయితే పడింది. ఇక ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే అనంతపురంలో 1,25,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇంకా క్వాలిటీల పరంగా చూసుకుంటే ఇక ఈ ఒక అనంతపురమే కాదు, చాలా మార్కెట్లలో క్వాలిటీలు అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. ఈ వానల వల్ల అయితే మచ్చకాయలు, జాండీస్లు, రోజ్ కలర్లు, ఈ మీడియాలు, సెకండ్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఎక్కువ మచ్చలు, ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయలు అయితే పోవట్లేదు. అంటే ఈ పొడికాయలు ఎక్కువ, నీళ్ళు గారే ఈ కాయలు అయితే ఏం రేట్లు అయితే పోవడం లేదు. ఎందుకంటే బాడీలే ఎక్కువ అయిపోతాయి, చేతుల నుంచి వేసుకోవాలి. దాన్ని బట్టి ఒక రకంగా మంచి క్వాలిటీలో ఉండే కాయలు అయితే మార్కెట్కి తీసుకురావాలని నేనైతే చెప్తున్నాను. ఇక ఈరోజు టోటల్గా 1,25,000 క్రేట్ అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. ఇక నిన్న అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 400 ఒక టాప్ రేటు, 350 పడింది, 370 పడింది. ఇలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ పడడం జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చిందో స్టాక్ ఈరోజు కూడా అలాగే వచ్చింది. నిన్న మదనపల్లిలో అయితే ధరలు అయితే పెరిగాయి. సూపర్ టాప్లో 600 అయితే ఒక ఐటెం పడింది, 590 పడ్డాయి, 580 పడ్డాయి, 570 పడ్డాయి. 550 నుంచి 600 లోపల అయితే చాలా ఐటాలే ప్రతి మండిలో టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. క్వాలిటీలు ఉంటే నిన్న మంచి క్వాలిటీలు అన్నీ 400 పైనే పలికాయి. యావరేజ్గా 400 నుంచి 550, 570 వరకు అయితే పలికాయి. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.